Hi friends, good morning, happy Sunday. Hi చిన్న బాబు, చిన్న బంగారు, హ్యాపీ గుడ్ మార్నింగ్ నాన్న. నువ్వు ఆరోగ్యంగా నీ చేయి గాయం తగ్గిపోయి ఎప్పుడు మామూలుగానే మా అందరితోటి బాగా హ్యాపీగా ఉండి నీ పని నువ్వు చేసుకోవాలని దేవుడిని ప్రార్థిస్తూ నేను కూడా నిన్ను బ్లెస్ చేస్తున్నాను. సరేనా బాబు? సరే, గాడ్ బ్లెస్ you చిన్న, గాడ్ బ్లెస్ you నాన్న. నువ్వు కూడా చెప్పమ్మా.
చిన్న రోజు నీ పేరు చెప్తుంది.
రోజు ఇప్పుడు చెప్పకపోయినా తలుసుకుంటాం కదా.
తలుచుకుంటాము, ఇంక రోజు పేరు నీ పేరు కూడా చెప్తుంది.
సరేనా?
పిల్లలందరూ పేరు చెప్పాలని
అలాగే
అనుకుంటాను.
హ్యాపీ హ్యాపీ సండే రన్, హ్యాపీ super live చేస్తున్నాం. అలాగే పిల్లలు అందరితోటి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లైవ్ బాగా చేశాను ఆయన, అందరినీ పలకరించుకుంటూ.
అవును, లైవ్ బాగా చేస్తాను, అలాగే శిల్ప గుడ్ మార్నింగ్.
బాగా చేశాడు.
ఉషామ్మ ఎలా ఉన్నా? Good morning, happy Sunday weekend, happy weekend మీకు. అలాగే గంగడియ ఎలా ఉన్నావు? బాగుంది, నువ్వేం చేసినా బాగుంటుంది, పువ్వులు సర్దినా బాగుంటుంది, పెరుగు తోడెట్టినా బాగుంటుంది, ఏదైనా సూపరే నువ్వు. అలాగే లక్ష్మి, లావణ్య బంగారం, భాగ్య బంగారం, భాను గుడ్ మార్నింగ్ అమ్మ అందరికీ. నవ్య గుడ్ మార్నింగ్. లక్ష్మీ జానకి ఎక్కడున్నావు? ఏమైపోయావు? Enjoy enjoy enjoy. అలాగే నీ ఫ్రెండ్, నీ తమ్ముడికి రఘు, మనోజ్, సుజాత గారు, ప్రేమ అందరికీ,
చరణ్,
చరణ్ గుడ్ మార్నింగ్. శివ, శివ తమ్ముడు విజయవాడ అంటాడు, ఎలా ఉన్నావు అమ్మా? Good morning. అలాగే శ్రవణ్కి, శ్రవణ్ గుడ్ మార్నింగ్. అలాగే పూర్ణిమ, పావని అక్క నమస్తే, గుడ్ మార్నింగ్. నెల్లూరు లక్ష్మక్క, సుజాతక్క, బుల్లి పావని, ఇంకొక పావని, పావని ముగ్గురు ఉన్నారు. శ్రీలక్ష్మి, లక్ష్ములు, Jayalakshmi, Srilakshmi, Sravanthi good morning, good morning అమ్మ. భార్గవి, రిషి, రిషి హాయ్ రా, ఎగ్జామ్స్ బాగా ఈరోజు సండే కదా.
అచ్యుతారమణి,
అచ్యుతారమణి. అలాగే మన ప్రసన్నవదనం,
సుందరవదనం,
పూర్ణిమ బంగారం, అందరూ అందరికీ అందరికీ. మధు, మధు, అనన్య, ఆరాధ్య హాయ్ రా, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. రోహిణి, రోహిణి హాయ్ అమ్మ. జ్యోతమ్మ, ఇండియన్ రుచులు జ్యోతి, స్వాతి, స్వాతి నేను మర్చిపోయినా, మా అమ్మ మర్చిపోతుంది.
స్వాతి, స్వాతి,
స్వాతి నేను మిస్ అయిపోతున్నాను రా, స్వాతి బంగారు. సంధ్యారాణి ఏం చేస్తున్నావు రా Sandhya? Good morning, happy Sunday. పాప ఎలా ఉంది? అలాగే అలాగే ఇంకా పిల్లలు అందరూ, జ్యోతి,
సాయంకాలం లైక్ రండి అందరూ.
లలిత, లలిత, మళ్ళీ ఇంకొక అమ్మాయి నేను కమలాబాయి హాయ్ హాయ్.
రాత్రి అదే
ఈ అమ్మాయి పద్మ, పద్మ రేపల్లి పద్మ హాయ్ హాయ్ హాయ్. ఇంకా కట్ చేసి.